మాజీ ఉప ప్రధాని బాబూ జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా collector Tamim Ansariya, Santhanuthalapadu M L A B N Vijay Kumar ఆ మహనీయునికి నివాళులర్పించారు. బాబూ జగజ్జీవన్ రామ్ దేశానికి అందించిన సేవలు ఎనలేనివని తెలిపారు. ఆయన జీవితమంతా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, హక్కుల సాధనకు కృషి చేశారన్నారు. సమాజంలో అస్పృశ్యత, అంటరానితనంపై ఎక్కుపెట్టిన బాణంలా ఆయన పోరాటం చేశారని గుర్తు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరజీవి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన ఒంగోలు టౌన్లో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన బీహార్లో జన్మించి చిన్నప్పుడే కుల వివక్ష ప్రాబ్లంని ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా నిలబడి సామాజిక న్యాయం కోసం ఆయన పోరాడి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో అగ్రికల్చర్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా రాష్ట్రం కోసం, మన దేశం కోసం ఎన్నో సేవలు చేశారు. ఆయన చేసిన మంచి పనిని, ఆయన చేసిన త్యాగాన్ని ఈరోజు మనం ప్రతి ఒక్కరు కూడా స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో సోషల్ జస్టిస్ కోసం, సోషల్ ఈక్వాలిటీ కోసం ప్రతి ఒక్కరూ కూడా పని చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనం ప్రతి ఒక్కరం కూడా సంకల్పం తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు హెడ్ క్వార్టర్స్ లో కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్, ఇతర నాయకులందరూ ఆయన ఘన నివాళులు అర్పించాము. బాబు డాక్టర్ జగజ్జీవన్ రామ్ గారు ఒక దళిత లీడరే కాకుండా ఆయన ఒక దేశ లీడరు. ఆయన ఎప్పుడో బిఏ చదువుకొని దాని తర్వాత ఇండియాకి ఫస్ట్ లా మినిస్టర్ అయ్యి అనేక portfolios, agriculture portfolio, telecom portfolio, దాని తర్వాత డిఫెన్స్ పోర్ట్ఫోలియో అన్ని చేశారు. ఆయన చాలా సామర్థ్యంగా ఒక మంత్రి మంత్రి పదవిని అనుభవించాడు. ఆయన చేసిన ప్రతి శాఖలో రాష్ట్ర దేశ అభివృద్ధికి, మరీ ముఖ్యంగా దళిత అభివృద్ధి చూపించాడు. ఈరోజు టెలికాం సెక్టర్లో కానీ ఎస్సీలో రిజర్వేషన్స్ చాలా మంది ఉద్యోగాలు వచ్చినా కానీ, ఆ రోజు అగ్రికల్చర్ మినిస్టర్గా ఫుడ్ సెక్యూరిటీని మన దేశానికి తీసుకొని వచ్చినా కానీ, ఆయన అనేక మన దేశంలో ప్రాముఖ్యమైన ఒక లీడర్ ఆయన అనేది మనం గుర్తించాలా. ఆయన దళిత లీడరే కాదు, దేశానికే ఒక ప్రాముఖ్యమైన లీడర్ అని సందర్భంగా తెలియజేస్తూ ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.